Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని ప్రాచీన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దేవరకోటలో ఈరోజు ఉదయం పంచామృత అభిషేకము, అలాగే ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పల్లకి సేవ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అలాగే మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని భక్తులకు అందించారు. తదుపరి సాయంత్రం విశేష ఆరతి ఉంటుందని, అనంతరం అల్పాహారము, తీర్థప్రసాదాలు అల్పాహారం అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఆమెడి శ్రీధర్, ధర్మకర్తలు, కార్యనిర్వహణాధికారి, స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్మల్ దేవరకొండ గోవింద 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 గోవింద
ఓం
శాంతి శాంతి శాంతి.
కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం మనము పంచామృత అభిషేకం, అలాగే తొమ్మిది గంటలకి పల్లకి సేవ నిర్వహిస్తున్నాము. అలాగే ఈ పల్లకి సేవలో పాల్గొని మీరందరూ కూడా కోరికలు కోరుకొని ఆ కలియుగ దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో మనకు ఎలాగైతే కోరికలను తీరుస్తున్నాడో అట్లా దినదినంగా మన దేవరకోట దేవస్థానంలో కూడా ఆయన కోరికలు తీరుస్తూ ప్రతి పల్లకి సేవకు వంద నుంచి రెండు వందల యాభై మంది దాకా పల్లకి సేవ ఇప్పుడు అంగరంగ వైభవంగా మనం నిర్వహించుకుంటున్నాము. అలాగే భక్తుల ద్వారా మనం ప్రతి శనివారము మీరు ఇచ్చిన కిరాణా వస్తువులతో కానీ, ఈ లేబర్ ఛార్జెస్ కానీ, కూరగాయలు కానీ మీ అందరు సమర్పించుకుంటూ ఒక మంచి సంస్కృతిని మన దేవరకోట దేవస్థానంలో మీ భక్తుల ద్వారా మా అదృష్టంగా మా ధర్మకర్తలు, మా కార్యనిర్వహణాధికారి, మా అర్చకుల ఆశీర్వాదంతో మన ప్రతి శనివారము అన్నప్రసాద దాతలుగా మీ ద్వారానే మేము సేకరించి మీ అందరికీ అన్నప్రసాదాన్ని మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శనివారము మీరు కోరుకున్న కోరికలు తీరుస్తూ ఈ అన్నప్రసాదాన్ని అందిస్తున్న మీ అందరికీ కలియుగ దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రము విశేష ఆరతి అనంతరం కూడా మన దేవరకోటలో మన అల్పాహారం ఉంటుంది, దానికి కూడా దాతలే ఉంటున్నారు. కాబట్టి మీ అందరూ గమనించి ఈ దేవరకోట అభివృద్ధికి పాటుపడాలని కోరడం జరుగుతుంది. ఈరోజు అన్నప్రసాద దాతగా మనకు వేణు గౌడ్, వినుత వేణుగౌడ్ గారు శాస్త్రీనగర్ వారు ఈరోజు మనకు అన్నప్రసాదాన్ని సమర్పించుకుంటున్నారు. అలాగే సాయంత్రము అల్పాహారము రాజేష్ రాజేష్ తననే సొంతంగా వెళ్ళి ఈరోజు మనకు వంట వస్తువులన్నీ కొని ఇవ్వడం జరిగింది. వేణుగౌడ్ వారు కూడా కిరాణా వస్తువులు మొత్తం కూడా పంపించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ గమనించి ఈ ఒక్క రోజు మనం ఉపవాసం దేవరకోట దేవస్థానంలో కోరికలు కోరి మనం ఆ ఉపవాసాన్ని ఇక్కడ విడిస్తే నెల రోజులు మీకు ఉపవాసం ఉన్నట్టు, అలాగే కోరికలు కూడా తీరుతున్నాయి. కాబట్టి భక్తులు గమనించాలి. అలాగే రేపు విశేష కార్యక్రమము మన వైష్ణవ ఆచార వైష్ణవ కులస్తుల ఆరాధ్య దైవం, అలాగే మన పండితులు శ్రీ రామాంజనేయుల స్వామివారి జయంతి ఉత్సవం ఉంది. కాబట్టి రేపు అందరూ కూడా మన దేవరకొండను దర్శించుకొని ఆ రామాంజనేయుల స్వామివారి మన దర్శనం చేసుకుని పునీతులు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
అయిందా?
మీద పడకూడదు ఎవరు. ఈయనే ఈయనే ఈయనలే ఈయనలే. అమ్మానికి వంద సార్లు చెప్పినాం, విగ్రహాల మీద వేయొద్దమ్మా, మనం వేయొద్దమ్మా, ఏది వేయొద్దు, ఈయన వేయాలా.
అన్నా.
అయిపోయిన వెళ్ళిపోయి
వీళ్ళకు
చలో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాంగళ్యధారణం జరుగుతుంది, భక్తులందరూ చూడాలి ఇటు.
ఓం క్షీరోదమదనాయ దేవలోకే మతిశిహ నమస్తే సోదరే నమస్తే అమృతోదరే ఓం కన్యే మాతృలక్ష్మీ ప్రార్థయామ్యహం. నమస్తే సరస్వతి దేవి పుష్పాన్ని స్థాపినే త్రిలోకంబకాయ పరమేశ్వరి సీతారాయతి మంగళస్తు స్వామి శాంతిరస్తు శుద్ధిరస్తు దీప్తిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు. ఓం
మీరు పట్టుకోండి. మీరే ఇంతమంది సార్ వేసింది కదా, ఇప్పుడు మీరు ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇదేండి
కూడా స్వామివారి విగ్రహాల మీద అమ్మవారి మీద ఇవ్వకూడదు, సితార మీదనే ఇవ్వాలి. కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్న లోపల
లోపల పాప జాకెట్ బట్టలు ఉంటే తీసుకోవాలి. దంపతులు రెండు జాకెట్ బట్టలు, రెండు పంచలు, రెండు బ్లౌజ్ పీసులు, రెండు పంచలు.
వేసిన వాళ్ళు వెళ్ళిపోండి. ఏ ముట్టకుల్లి ఇది. ఏ, ఆగోయ్.
కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. తిన్న తర్వాత దయచేసి ఈ ప్లేట్లు మీరు శుభ్రంగా కడిగి మిగతా వారికి వచ్చే విధంగా పెట్టుకోండి. అలాగే ప్రసాదం ఎంత అవసరమో అంతే పెట్టుకోవాలని కోరడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా గోవిందా. అలాగే పదమూడో తారీఖు పన్నెండో తారీఖు రామానుజుల స్వామి వారు మన ఆచార్యులు దేవరకోట దేవస్థానంలో వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
చేయుటకే.
గారు
రాజేష్ పోయడం కరెక్ట్ కాదు.
దోస్తానం అది.
ఎవరైనా మీరు కడగకుంటే మాకు ఇవ్వండి, మేము పట్టుకుంటాం అవి ప్లేట్లు.
దయచేసి భక్తులు తిన్న తర్వాత ప్లేట్లు పెరుగు దాతగా ఆయన వివరిస్తున్నారు. అలాగే మంచినీటిని మన మినరల్ వాటర్ని గార్ముల గారు గార్ముల రాజేశ్వరి గారు అలాగే కీర్తిశేషులు వారు సమర్పించుకుంటున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారము ఉదయం పంచామృత అభిషేకము, అలాగే తొమ్మిది గంటలకి అంగరంగ వైభవంగా పల్లకి సేవను మనం నిర్వహించాం.